హల్లెలూయా. మొదటిగా దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మనం వాక్యంలోకి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవానికి వందనాలు. వాక్యంతో నీవే సూటిగా స్పష్టంగా మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెప్పడం జరిగింది. లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను, లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను. అంటే లోకము అంటే ఈ భూమి మీద ప్రపంచం అంతటినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు అని అర్థం. అయితే దేవుడు ఒకరిని కాదు కానీ అందరినీ ప్రేమిస్తున్నాడు.
వడ్డీదే యాంగిల్ మారిస్తే కదా బాగుండేది.
ఒక్కరితో కాదు కానీ అందరి కోసం ప్రాణం పెట్టాడు. అందుకు యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటంటే, లోకమును నేను ఎంతో ప్రేమించాను.
ముందుకి వెనక్కి తీస్తే కదా బాగుండేది.
సహోదరి సహోదరుడా, దేవుడికి నువ్వంటే చాలా ప్రేమ కాబట్టి, దేవుడికి నువ్వంటే చాలా ఇష్టం కాబట్టి, ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమించారు కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టడానికి పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావటానికి కారణం కేవలం నిన్ను నిత్య జీవంలో ఉంచటానికి మాత్రమే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. కానీ ఈ లోకంలో ఏదో కావాలని మాత్రం కాదు. హల్లెలూయా. ఈ విషయం మీకు తెలియక చాలా మంది చాలా రకాలుగా ఆలోచన చేస్తున్నారు. యేసు ప్రభు నేను ఎందుకు నమ్ముకోవాలి, యేసుక్రీస్తు వల్ల నాకు వచ్చే లాభం ఏంటి అనుకుంటున్నారు. కానీ ఎవరైతే దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు అని నమ్మి విశ్వసించి బాప్తిసం పొంది రక్షించబడతారో వారు నిత్య జీవంలో ఉంటారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. కాబట్టి ఎవరైతే నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారని, దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారిని ఒప్పుకుని రక్షించబడతారో వారికి నిత్య జీవం ఉంది. హల్లెలూయా. ఈ లోకంలో ఎంతో దేవుడు ప్రేమించాడు కాబట్టి ప్రతి బిడ్డ కూడా ఆ దేవుని రాజ్యంలో ఉండాలనే ఆశ దేవునికి ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ నిన్ను నన్ను దేవుని రాజ్యానికి చేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఒక్కసారి ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకుందాం. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు.
చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, లోకమును ఎంతో ప్రేమించారని నువ్వు మాతో మాట్లాడావు ప్రభా. ఇదిగో నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నేను నమ్ముచున్నానయ్యా. నువ్వు నన్ను ప్రేమించావని నేను నమ్ముచున్నానయ్యా. ఇదిగో ప్రభా, నాలో ఉన్న ప్రతి బలహీనతను ఒప్పుకుని విడిచిపెట్టుతున్నాను తండ్రి. ఇప్పటి నుంచి నా ప్రభా, నా చిన్ననాటి నుంచి చేసిన ప్రతి బలహీనతలు విడిచిపెట్టి నీ నామం ప్రకారం జీవించడానికి నాకు సహాయం చేయమని, నీ కాపుదల కంచివేయమని, నీవే తోడు నీడను ముందు నడిపించమని, నీ చిత్తం జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.